Welcome to our channel. Rakhi Pournami నాడు అద్భుత యోగాలతో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతోంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగం కారణంగా ఏర్పడే యోగాలు కొన్ని రాశులకు శుభ ఫలితాలను, మరికొన్ని రాశులకు అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అయితే ఆగస్టు మాసంలో రాఖీ పౌర్ణమి నాడు శక్తివంతమైన యోగం ఏర్పడుతుంది. ఆగస్టు తొమ్మిదవ తేదీన కుజుడు వరుడు ఒకదానికొకటి నూట ఇరవై డిగ్రీల వద్ద ఉంటూ తన నవపంచమ యోగాన్ని సృష్టిస్తాయి. రాఖీ పౌర్ణమి నాడు యోగాలు అదృష్ట రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క యోగం కారణంగా కొన్ని రాశుల వారు అదృష్ట జాతకులుగా మారబోతూ ఉన్నారు. నవపంచమి రాజయోగంతో పాటు ప్రతి యుతి యోగం అదే కలుగుతుంది. దీంతో రాఖీ పౌర్ణమి నాడు అద్భుత యోగాల కారణంగా మూడు రాశుల వారు అదృష్టాలు చూడబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఈ రాశి వారికి రాఖీ పౌర్ణమి నాడు ఏర్పడే యోగాలు శుభ ఫలితాలు ఇస్తాయి. ఈ యొక్క సమయంలో వృషభ రాశి జాతకులకు ఏ పని చేసినా కలిసి వస్తుంది. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. వివాహం కాని వారికి వివాహ యోగం కలుగుతుంది. ఆర్థిక పురోగతి కలుగుతుంది. ఇది వీరికి శుభ సమయం కావటంతో పెట్టుబడులు సంబంధించి పనులు చేయాలనుకుంటే సమయంలో ప్రా ప్రారంభిస్తే మంచిది. మిథున రాశి వారికి రాఖీ పౌర్ణమి నాడు ఏర్పడే అద్భుత యోగాలు అద్భుతంగా ఉండబోతూ ఉంది. మిథున రాశి జాతకులకు అదృష్ట జాతకులుగా మారుస్తారు. ఈ సమయంలో మిథున రాశి వారు శుభవార్తలు వింటారు. జీవితంలో సానుకూల ప్రభావాలు కలుగుతాయి. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని చూస్తారు. జీవితంలో ముందడుగు వేస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ రాశి వారి యొక్క ఇది మిథున రాశి వారికి రాఖీ పౌర్ణమి నాడు ఏర్పడే అద్భుత యోగాలు మిథున రాశి జాతకులకు అదృష్ట జాతకులుగా మారిపోతూ ఉన్నారు. ఈ సమయంలో మిథున రాశి వారు శుభవార్తలు వింటారు. జీవితంలో సానుకూల మార్పులు కలుగుతాయి. మిథున రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. రాఖీ పౌర్ణమి నాడు ఏర్పడే అద్భుత యోగాలు మిథున రాశి జాతకులు అదృష్ట జాతకులుగా మారిపోతూ ఉన్నారు. ఈ సమయంలో మిథున రాశి వారు శుభవార్తలు వింటారు. జీవితంలో సానుకూల మార్పులు రాబోతూ ఉన్నాయి. కష్టానికి తగిన ప్రతిఫలం చూస్తారు. మిథున రాశి జాతకులకు అప్పులు తీరుతాయి. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. నూతన ఉద్యోగ అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీనరాశి వారి మీనరాశి వారి మీనరాశి వారికి అద్భుతంగా ఉండబోతోంది. రాఖీ పౌర్ణమి నాడు ఏర్పడే అద్భుత యోగాలతో సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీనరాశి వారి యొక్క సమయంలో కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. మీనరాశి వారికి అద్భుతమైన రోజులు త్వరలోనే రాబోతూ ఉన్నాయి. ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. కెరీర్లో పురోగతి కూడా ఉండబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్.